హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మదర్స్ డే. సో మా అమ్మగారి గురించి ఒక విషయం చెప్పాలి. పాపం ఆవిడకి ఆస్తమా ఉండేది. ఎప్పుడు ఇన్హేలర్స్ వాడేవారు, చాలాసార్లు రెగ్యులర్గా వాడేవారు. పాపం చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యేవారు. ఆస్తమా ఏమో అంత కంట్రోల్ అయ్యేది కాదు. పాపం చాలా సఫర్ అయ్యేవారు. ఆ, చిన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేశారు. ఫస్ట్ శాలరీ మా మదర్కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. నాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు టూ థౌజండ్ టూ థౌజండ్ రూపీస్కి ఇక మానేశారు టూ థౌజండ్ సెవెన్లో. నాకు ఫస్ట్ టైం సీట్ రానప్పుడు సాయి నువ్వు బాగా చదవగలవు నాన్న అని చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేసేవారు. నాకు seventh class town third marks వచ్చినాయి, tenth class town first marks వచ్చినాయి. ఎంబీబీఎస్లో కూడా మెరిట్లో ఏ కేటగిరీలో సీట్ వచ్చింది. మా మదర్ అంటే ఏదో రెండు నిమిషాల్లో చెప్పే విషయం కాదు. సో గ్రేట్ మా మదర్ మాత్రం.